So hi hello welcome back to our channel Gayatri Mohan blogs. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. So hi good evening friends. Hi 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 good evening. Live question వాళ్ళు ప్లీజ్ do message, హైడ్లో ఉండకండి ప్లీజ్, మెసేజ్ చేయండి friends. Hello hi hi hi, ఏదైనా మెసేజ్ చేసేయండి ప్లీజ్. ఎదురు సరిపోని కలతలకి అడుగులే వేసా. సువ్వి సువ్వి సువ్వలా సువంటూ రాయి పిల్ల మళ్ళీ మళ్ళీ చెప్పేనా, చేసిందే మాయ ఇలా సువ్వి సువ్వి సువ్వలా సుదంటూ రాయే ఇలా మళ్ళీ మళ్ళీ చెప్పేనా. So hi hello good evening, welcome back to our channel Gayatri Mohan blogs. ఎవరైతే మన ఛానల్ని ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో హైడ్లో ఉండద్దు, ఏదైనా కమెంట్ చేసేయండి, హైడ్లో ఉండకండి, ఏదైనా కమెంట్ చేసేయండి ప్లీజ్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. Hello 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 hi hi. So good evening. Snacks ఏం చేసుకున్నారు? ఇంకా టీ పెట్టుకుని తాగారా? టీ తాగేశారా? Coffee, tea, milk, Horlicks, Boost ఇటువంటివన్నీ ఎవరు ఏం తాగితే అవి తాగుతారు కదా ఈవినింగ్స్. సో ఏం తాగారు? రండి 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 చెప్పేయండి. ఏదో కురుపు వచ్చింది. Hello good evening, message చేసేయండి ఏమైనా, హైడ్లో ఉండద్దు ప్లీజ్. నిదుర సరిపోని కలతలకి.
సో ఏంటో ఈ మధ్య లైవ్కి అసలు ఎవ్వరూ రావడం లేదు. ఇంతకుముందు బాగానే వచ్చేవారు, ఇప్పుడు ఏంటో అస్సలు రావడం లేదు. టైం మార్చాలో ఏంటో ఏం అర్థం కావడం లేదు నాకైతే. లైవ్కి అస్సలు వస్తలేరు ఎవరునా. సో నేనైతే ఎవ్రీడే లైవ్ స్టార్ట్ చేయడం సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తాను. సో సిక్స్ థర్టీకి లైవ్కి అయితే వచ్చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి సిక్స్ థర్టీకి సో లైవ్కి వచ్చేయండి. సిక్స్ థర్టీకి మీకు నోటిఫికేషన్ ఒకవేళ రాకపోయినా మీరు గుర్తు చేసుకుని అయినా లైవ్కి వచ్చేయండి, మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడైతే టైంపాస్ కోసం వచ్చాను ఇప్పుడైతే లైవ్కి. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ do message, హైడ్లో ఉండద్దు, ఏదైనా కమెంట్ చేసేయండి, మాట్లాడేసుకుందాం. ఓకే. కలతకు కలతలకు పింపుల్ వచ్చింది, పింపుల్. Do message. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ do message, హైడ్లో ఉండొద్దు, ఏదైనా కమెంట్ చేసేయండి, మాట్లాడుకుందాం. హలో, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ do message, హైడ్లో ఉండద్దు. సో నేను చాలానే రీల్స్ చేశాను, రీల్స్ వెళ్ళి చూసేయండి. ఇంకా యూట్యూబ్లో మెయిన్ వీడియోస్ పెట్టాను, వెళ్ళి మెయిన్ వీడియోస్ చూసేయండి. హైడ్లో మాత్రం ఉండదు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే please do message. And screen మీద అయితే డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది నాకు. ఎవ్రీడే లైవ్ వచ్చేసి సిక్స్ థర్టీకి ఉంటుంది. సో లైవ్కి అయితే వచ్చేయండి సిక్స్ థర్టీకి. ఇంకా సో ఇప్పుడైతే లంచ్ ఏం చేశారు ఆఫ్టర్నూన్, అండ్ ఇప్పుడు స్నాక్స్కి ఏం ప్రిపేర్ చేసుకున్నారు చెప్పేయండి, మాట్లాడేసుకుందాం.
Hello, hi hi. Please లైవ్లో ఉన్న వాళ్ళు do message. Songs పాడుకుందామా? ఓకే, ఏం సాంగ్ పాడదాం? నా చెలి రోజావే నాలో ఉన్నావే, నిన్నే తలిచే లేదే, కళ్ళల్లో నీవే కన్నీరైనావే, అందించవో అందించవో నా చెలి రోజావే. కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, కుప్పలేని గుండె కోత కోచవెందుకు. ఏ మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. పొద్దున్న లేసిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల, మొగుడు పిల్లలంటేనే కాచి కొడవల్ల, కన్నెత్త చూడాలా కారాలే తూడేలా. ఏ తప్పు చేయకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా? నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుని చిట్టాలా. హే మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే మిసాల పిల్ల.